Mukunda first ever factory outlet opening soon in Jubilee Hills.

మార్నింగ్ సిక్స్ కి వచ్చి అటెండ్ అయ్యారు బ్రాండ్ వెల్కమ్ చెప్పడానికి సో హాయ్ ఎక్కడ నుండి వచ్చారు అనకాపల్లి కళ్యాణ్ గారిని చూడడానికి అసలు ఎందుకంత ఉత్సాహం యాక్చువల్గా నేను అగ్నిపరీక్ష అటెండ్ అయ్యాను అది వెళ్దామని బిగ్ బాస్కి యా బట్ నేను సెకండ్ పేజ్లో ఆగిపోవడం జరిగింది సో వీళ్ళందరూ మా ఇన్స్పిరేషన్ ఎందుకంటే మేము సేమ్ కళ్యాణ్ అందరూ అగ్ని పరీక్ష అటెండ్ అయ్యి ఇలా వెళ్ళాము కాబట్టి మేము ముందు పేజ్లో వెళ్ళిపోయి అతను ఇంటర్వ్యూ అన్నీ దాటుకొని అగ్ని పరీక్షకి వెళ్ళి హౌస్లోకి వెళ్ళారు కాబట్టి ఒక అనేది చెప్పాలి బికాస్ కామన్ మ్యాన్ నుండి అక్కడ వరకు వెళ్ళారంటే ఇట్స్ నాట్ ఏ సింపుల్ థింగ్ ఎందుకంటే ఈ సీజన్లో బిగ్ బాస్ ఎవరు విన్ అవుతారని చాలా అనుకున్నారు ఇన్ని చాలా రెండు మూడు కంటెస్టెంట్స్ గురించి కానీ కళ్యాణ్ విన్నారు నిజంగా చాలా హ్యాపీ చెప్పాలి మనం అక్కడికి వెళ్ళడానికే అదొక ప్రౌడ్ గా ఫీల్ అవుతాం అలాంటిది అక్కడికి వెళ్ళడమే కాకుండా కామన్ అర్గా కామన్ మ్యాన్ గా వెళ్ళి అది కూడా మారుమూల ప్రాంతం నుండి ఎందుకంటే నేను కూడా చూసాను అగ్ని పరీక్ష ఫేస్ దాటకుండా చాలా అక్కడ సో అగ్ని పరీక్ష ఫేస్ దాటడానికి సింపుల్ కాదు ఎందుకంటే ఫస్ట్ మనం ఆడిషన్ సబ్మిట్ చేయాలి తర్వాత సెకండ్ ఫేజ్ లో సెలెక్ట్ చేయాలి తర్వాత షార్ట్ లిస్ట్ చేసి ఆఫ్టర్ గ్రూప్ డిస్కషన్ చేస్తారు ఆ తర్వాత ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు మళ్ళీ షోలో అగ్ని పరీక్షలోకి వెళ్తే వీళ్ళు టాప్ ఫిఫ్టీన్ టాప్ సిక్స్ హౌస్లో ఉన్నారు అసలు సింపుల్ విషయం కాదు హౌస్లోకి అసలు చాలా కష్టమైన విషయం అగ్ని పరీక్ష నుండి హెక్టిక్ అని చెప్పాలి నిజంగా అక్కడ ఇద్దరు కూడా తనూజ అదేవిధంగా కళ్యాణ్ ఇద్దరు కూడా పోటా పోటీగా అసలు ఎవరిని కూడా మనం ఎవరిని కూడా డిసైడ్ చేయలేకపోయాము ఇద్దరు ఒకే రేంజ్ లో అటు మనం బిగ్ బాస్ చూస్తున్నామా లేదంటే రియల్ గా ఫీల్ అనేటట్టు ఉంది సో గారు అసలు ప్రతి బిగ్ బాస్ లో మీరు ఎప్పుడు చూసినా తనుజ్ కళ్యాణ్ టాప్ టు బెస్ట్ ఫ్రెండ్స్ అని చాలా ఎక్కువ బాగుండే కదా మూడు నెలలుగా బిగ్ బాస్ సీజన్ చూసారు నైన్ అనిపించింది అయ్యో నేను మిస్ అయిపోయానే నేను కూడా అక్కడ ఉండేవాడిని యా నేను చాలా మిస్ అయ్యాను ఎందుకంటే నేను ఫ్రమ్ సీజన్ ఫోర్ నుంచి అనుకుంటున్నా ఐ వాంటూ గో టు బిగ్ బాస్ బట్ బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఏదో ఒక ఫేమ్ ఉండాలి అనేది అర్థమైంది బట్ ఆఫ్టర్ బిగ్ బాస్ సెవెన్ చూసాక కామన్ మ్యాన్ ఎంట్రీస్కి కూడా ఛాన్స్ ఉందని నాకు తెలిసింది మ్యాన్ పల్వి ప్రశాంత్ వెన్ బట్ ఈసారి బిగ్ బాస్ టీమ్ అయితే కామన్ పీపుల్ ఒక సిక్స్ టు సెవెన్ మెంబర్స్ నా హౌస్లోకి తీసుకున్నారంటే అది విధంగా గ్రేట్ అనే చెప్పాలి సో అగ్ని పరీక్షకు నేను అప్లై చేయడం జరిగింది చాలా ట్రై చేసా టు వాంట్ టు గో ఇన్ టు దట్ షో బట్ సింపుల్ థింగ్ కాదు షోలోకి వెళ్ళమనేది అసలు సామాన్యమైన విషయం కాదు నేను అగ్ని పరీక్షలో సెలెక్ట్ అవ్వడం అనేది ఆ రోజు విన్ పడాను అర్థం ఇంకా షోలోకి వెళ్ళిన తర్వాత మనకి సెలబ్రిటీస్ వస్తారు అందరూ వస్తారు ఇంకా రిలేటెడ్ కానీ ఒక అప్లికేషన్ నుండి అగ్ని పరీక్షకి వెళ్ళి షోలోకి వెళ్ళాడంటే కళ్యాణ్ గారు అంటే నాట్ ఓన్లీ కళ్యాణ్ కళ్యాణ్ అందరు కాంబినెన్స్ కానీ అందరు కాంప్లెన్స్ లో ఈ రోజు కళ్యాణ్ విన్నాడు ఉత్తరాంధ్ర జిల్లాలో వైజాగ్ అనకాపల్లి విజయనగరం అన్ని జిల్లాలు వెయిట్ చేస్తుంది ఈ రోజు కళ్యాణ్ వరకు అంటే బాస్ కూడా కేక్ వాళ్ళే ముందు డిజైన్ చేసేస్తారు అని ఒక కానీ అది కళ్యాణ్ నిజం చేసి చూపించాడా కాదు అని నో అది ఆ ఎగ్జామ్షన్ అయితే కంప్లీట్లీ రాంగ్ ఫేక్ అని అనుకుంటే ఈ పాడికి తనుజే విన్నర్ అయిపోద్ది ఈ పాడికి ఈ బిగ్ బాస్ కావాలని చేస్తుంటే రియల్ కంటెస్టెంట్ జెన్యున్ కంటెస్టెంట్ కి రోజు షీల్ అయితే పక్కా ఇచ్చారు ఈ సార్ వర్త్ కంటెస్టెంట్ కి అయితే సార్ యా సార్ చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి అంతవరకు వెళ్ళడం అంటే సాధారణమైన విషయం కాదు అవి ఆల్రెడీ ఫిక్స్డ్ ఫలానా వాళ్ళకి వచ్చేసింది కానీ అవన్నీ కాదు టాలెంట్ ఉన్న వాళ్ళకే ఇక్కడైతే మాత్రం పట్టం కట్టారనైతే కళ్యాణ్ పడాలా ప్రూవ్ చేశారనైతే గారి గురించి వెయిట్ చేస్తున్నారు మార్నింగ్ నుండి కూడా ఇక్కడ అమ్మాయిలు ఎంత బే వస్తాడా కళ్యాణ్ ఎంత బేగా మనం విష్ చేస్తామా అని హాయ్ హాయ్ అందరికీ నమస్కారం మా ఊరి నుంచి వెళ్ళారంటే మా రిలేటివ్స్ నుంచి కళ్యాణ్ పడాలని వ్యక్తి వెళ్ళారు చాలా గర్వంగా ఉంది చెప్పుకోవడానికి మా రిలేటివ్ నుంచి ఒక అబ్బాయి వెళ్ళి అంత స్థాయికి నిలబడి కప్పు తెచ్చాడంటే మాకు వెళ్ళి అలా తెచ్చుకోవాలని చాలా గర్వంగా ఉంది చెప్పుకోలేకపోతున్నాం మాటల్లో బిగ్ బాస్ త్రీ నుంచి డైలీ చూస్తాను సీజన్ త్రీ నుంచి సీజన్ నైన్ వరకు ప్రతిదీ కంటిన్యూ చేసుకునే వచ్చాము సీజన్ నైన్ అనేది కళ్యాణ్ పడాల ఈ ఊరు అబ్బాయి వెళ్ళి గెలిచాడు అని అంటే చాలా గర్వంగా ఉంది ఈ ఊరు ఎవరికి తెలియదు అలాంటిది కళ్యాణ్ పడాల వల్ల ఈ ఊరు అనేది చాలా మందికి తెలిసింది అయినా సీజన్ నైన్ నుంచి కళ్యాణ్ పడాల అనేది వెళ్ళి ఎంత వరకు విన్ అవుతాడని అసలు లేలేకు Welcome to iDream Media. ఈ రోజు విజయనగరం జిల్లా నెల్మర్ల నియోజకవర్గం భోగాపురం మండలం సుందరపేట గ్రామంలో ఒక సంక్రాంతి సంబరాన్ని మించిన అంబరాన్నంటే సంబరాలు అయితే జరిగిపోతున్నాయి ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ నైన్ విన్నర్గా రాబోతున్న కళ్యాణ్ పడాల సుందరపేట గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా ఇక్కడ చూసారు కదా భారీ ఎత్తునైతే అన్నీ కూడా చేశారు ఎందుకంటే గ్రాండ్ వెల్కమ్ చెప్పేందుకు ఇక్కడ ఒక భారీ సెట్ని కూడా ఏర్పాటు చేశారు చూడొచ్చు ఎవరైతే కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ ఆయన చూడడానికి వస్తారు వాళ్ళందరి కోసం కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్స్తో పాటు వచ్చే విఐపిల్ కోసం అదేవిధంగా ఆయనకి సత్కార కార్యక్రమాలు నిర్వహించడం కోసం ఒక స్పెషల్ చైర్ కూడా ఇక్కడ అరేంజ్ చేశారు ఒక సామాన్యుడిగా ఒక రైతు బిడ్డగా ఒక సోల్జర్గా ఒకటి కాదు రెండు కాదు ఇంకా చెప్పుకోవాలంటే ఇంకా చాలా చాలానే చెప్పుకోవాలి కళ్యాణ్ గారి గురించి సో అందరూ కూడా వేయి కన్నులతో వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు సో ఇక్కడికి వచ్చిన తర్వాత కళ్యాణ్ గారి గురించి అంటే తన పాట ద్వారా మాటలతో కాదు పాట ద్వారా తనకి వెల్కమ్ చెప్పడానికి జానపద కళాకారులు అయినటువంటి చందుగారు ఉన్నారు సో ఆయనతో మాట్లాడదాం సార్ మరి కాసేపట్లో కళ్యాణ్ గారు రాబోతున్నారు కదా ఒక భారీ సెట్ని కూడా ఫ్యాన్స్ అంతా అరేంజ్ చేస్తారు వెహికల్ అంతా ఎదురు చూస్తున్నారు అండ్ ఇక్కడ నేను వచ్చిన తర్వాత అది కరెక్ట్గా ఉందా ఇది కరెక్ట్గా ఉందా వాటర్స్ ఉన్నాయో ఉన్నాయి ఉన్న మీ హడావిడైతే మాత్రం నాకైతే తక్కువ ఏం కనిపించట్లేదు తనకన్నా ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఎక్కువగా మీరు యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు సో కళ్యాణ్ గారి గురించి అదే విధంగా రోజు ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్ల గురించి ఒక ట్యాంక్ యూ మేడం ముందుగా ఐ డ్రీమ్ న్యూ న్యూస్ వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి నేను కళ్యాణానికి సపోర్ట్ చేయడానికి ఒకటే రీజన్ మనం మన విజయనగరం తన ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి మరి ఎన్నో కష్టాలు పడి ఒక సోల్డియర్గా జాబ్ చేస్తూ మరి బిగ్ బాస్ నిజన్ సైన్ నైన్ టై ఎంటర్ అవ్వడం జరిగింది ఒక కామన్ మ్యాన్గా ఎంటర్ అయ్యారు కాబట్టి నా వంతు నేను ప్రయత్నం చేద్దామని ఉద్దేశంతో మరి ఈరోజు శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం మూడు జిల్లాలో కూడా మరి కాలేజెస్ అవ్వచ్చు స్కూల్స్ అవ్వచ్చు అన్నింటిలో కూడా మా ప్రయత్నం అయితే మేము చేసాం మరి మేము చేసే ప్రయత్నానికి చాలామంది సపోర్ట్ చేసి తన మిస్ కాల్ ద్వారా కావచ్చు జియో ఆర్ట్స్ ద్వారా కావచ్చు చాలామంది ఓట్లేసి అయితే కళ్యాణాన్ని గెలిపించడం జరిగింది మరి ఈరోజు పడాల కళ్యాణాన్న గెలుపు ఒక్కరిదే కాదండి ఇది మనందరి విజయం మేము ఆ రోజు కష్టపడ్డాం కాబట్టి ఈరోజు ఆ పైడితలనమ్మ కనకదుర్గమ్మ ఆశీసులు మరి కళ్యాణాన్ని పైన ఉన్నాయి కాబట్టి ఆ యొక్క టైటిల్ అయితే వరించింది మరి నా పేరైతే చంద్రశేఖర్ మాది ఉల్లూరు గ్రామం నెలమండల మండం విజయనగరం జిల్లా నేను అరబిందో ఫార్మాలో కెమిస్ట్రీగా జాబ్ చేస్తూ మా ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా ఎగ్జైటింగ్గా ఓట్స్ వేయడం జరిగింది వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జానపద కళాకారుడుగా మనకి ఒక ఫ్రేమ్ రావడం కోసం అవకాశాలు రావడం కోసం ఎంత కష్టపడతారో అందరికీ తెలిసిన విషయం అందులోని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు కాబట్టి ఒక ఫ్రేమ్ కోసం గుర్తింపు కోసం ఎక్కడైనా మంచి అవకాశాలు వస్తే మన టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకుందామని ఆ కష్టం న్నీ కూడా అనుభవిస్తూ వస్తున్నారు అలాంటిది అంటే లక్ అనేది ఎలా వస్తుందో చెప్పలేము అలాంటిది అసలు కళ్యాణ్ పడాలా ఎవరో తెలియదు ఎక్కడ అబ్బాయో తెలియదు అసలు ఏంటో తెలియదు ఆయన ఎవరో తెలియదు ఎవరు అంటే తెలుసుకోవాల్సిన అవసరం కూడా కొన్నాళ్ళ వరకు లేదు కానీ ఒక మూడు నెలలుగా ఎందుకంటే మీరు ఇందాక నుండి అంటున్నారు విజయనగరం విజయనగరం మన విజయనగరం ఈ రోజుల్లో మన పక్కింటోళ్ళు వాళ్ళు బాగుపడితేనే చూడలేను మనుషుల మధ్య ఉన్నాం ఆ సమాజంలో ఉన్నాం అలాంటిది మన విజయనగరం అనేసరికి అది మన ఇంట్లో అబ్బాయి మన అంటే మన రిలేషన్ ఇంకా బ్లడ్ రిలేషన్ అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఛాలెంజ్గా తీసుకొని దాన్ని గెలిపించడం కోసం కృషి చేస్తారు అందులో మీ అందరు మాత్రం చాలా కీలకం చూస్తున్నాం కదా యాక్చువల్లీ కళ్యాణ పడాలన్నీ గురించి పక్కన పెడదాం అన్నయ్య వచ్చేసరికి ఎందుకు నా వచ్చితే రెండు ఊళ్ళో మేడం చిన్న చిన్న సెల్ పాయింట్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళు నెక్స్ట్ ఇంకేదైనా వ్యాపారవేత్తలు చేసుకునే వాళ్ళు అన్నయ్య ఇలా ఫోన్ చేసి అన్నయ్య ఇలా నా చిన్నది ప్రమోట్ చేయాలంటే ఒక్క రూపాయి తీసుకోకండి మేడం ఏ స్వార్థం లేకుండా ప్రమోట్ చేస్తారు మేడం నాది కూడా ఎస్డీటీ కన్స్ట్రక్షన్ కంపెనీ ఒకటి ఉంది ఎస్డీటి ఐటీ సొల్యూషన్స్ కంపెనీ ఒకటి ఉంది మేడం ఆ రెండు ప్రమోషన్కి బయట అడిగే మేడం చాలా మందిని అడిగితే రెండు ప్రొమోషన్కి యాభై వేల యాభై వేలు లక్ష రూపాయలు అడిగారు మేడం నాకు అంత ఇన్వెస్ట్ చేస్తే అమౌంట్ నా దగ్గర లేదు అన్నికి ఫోన్ చేస్తాను ఎందుకంటే తమ్ముడు నేను ఫ్రీగా చేసి నువ్వు ఎవరికి డబ్బులు ఇవ్వద్దు నేను చేసి పెడతా అనేసి చాలా జాతర చేసి పెట్టాడు మన అందుకని ఇంకేం కావాలి మేడం లేకపోతే ఇక్కడంతా పోస్టర్స్ అన్ని ఒక రకంగా కనిపిస్తున్నాయి సార్ పాకెట్ కున్న బ్యాగ్ చూసారు కదా అంటే దానిలోనే మనకు తెలిసిపోతుంది అనే అభిమానం ఏ రేంజ్ లో ఉందో అనేసి అని అక్కడ నుండి కూడా ఒక హడావిడి వాతావరణం అనమాట అవన్నీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఆ గజమాల కరెక్ట్గా ఉందా ప్రోటోకాల్ కరెక్ట్ గా ఉందా ఎలా ఉంది ఎలా ఉంది అని చాలా హడావిడి పడిపోతున్నారు సో నేను ఇందాకలన్నాను అన్నాను కదా కళ్యాణ్ పడాల గారి మీద ఉన్న అభిమాన మాటల్లో కాదు పాటల్లో చెప్తారు అనేస్తే ఎస్ సార్ మీ కళ్యాణ్ పడాల గారి మీద మీకున్న అభిమానం మాటల్లో కాదు అని నేను ఇది థర్డ్ టైం రిపీట్ చేస్తున్నాను పాట ద్వారా కావాలి తప్పకుండా మేడం మరి ఇన్ని పాటలు ముఖంలో బిగ్ బాస్ నైన్ టైటిల్ ఏమైనా ఉంటే కళ్యాణ్ అన్న గురించి ఒక మంచి జానపదం పాడే ప్రయత్నం అయితే చేస్తున్నాం మిత్రులరా అందరి బంధువయ్య కళ్యాణన్నా అందరి కళలను తీర్చినావు నీవయ్యా అందరి బంధువయ్య కళ్యాణన్నా అందరి కళలను తీర్చినావు నీవయ్యా సుందరపేట గ్రామంలో పుట్టినావు నీవయ్యా సుందరపేట గ్రామంలో పుట్టినావు నీవయ్యా అన్నాథులకు ఆకలతీ చే మంచి మనసున్న వాడివినివయ్యా అన్నాథులకు ఆకలతీ చే మంచి మనసున్న వాడివి నీవయ్యా ప్రజాసేవలో నీవు ప్రతిరోజు ఉమమేకమై ప్రజాసేవలో నీవు ప్రతిరోజు మమేకమై మా తోడుగు ముందుకు మున్నయ్యా అందరి బంధువు అయ్యే కళ్యాణన్న వెన్నలాంటి మనసున్నోడు మన కళ్యాణన్న వెన్నుదొన్నుగా ఉంటాడు మన కళ్యాణన్న వెన్న లాంటి మనసున్నోడు మన కళ్యాణన్న వెన్నుదొన్నుగా ఉంటాడు మన కళ్యాణ చిన్నోళ్ళకు చిన్నోడు పెద్దోళ్ళకు పెద్దోడు చిన్నోళ్ళకు చిన్నోడు పెద్దోళ్ళకు పెద్దోడు మరి అందరినీ కలుపులకెళ్ళే దమ్మున్నా మనగాడు మరి అందరినీ కలుపుకెళ్ళే దమ్మున్నా మనగాడు మన సుందరపేట గ్రామానికే ముద్దు బిడ్డడైనాడు అందరి ఆరోగ్యమే తన ఆరోగ్యం అందరి ఆనందమే తన ఆనందం అందరి ఆరోగ్యమే తన ఆరోగ్యం అందరి ఆనందమే తన ఆనందం ఓకే థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ యాక్చువల్లీ మేము ప్రమోషన్ జస్ట్ ఇవన్నీ కళ్యాణానికి కోసం కోసం వచ్చాము మేము కానీ ఇలా మేము వచ్చేసరికి మీరు ఉన్నారు మేడం ఇక్కడ ఐడి ఐడి డ్రీమ్ మీడియాకి పేరు పేరున ఎవరెవరు వచ్చారు అందరికీ ధన్యవాదాలు మీ పేరు మేడం పద్మ మేడం గారికి పేరు పేరున ధన్యవాదాలు అండి ఎందుకంటే మార్నింగ్ నుంచి అసలు ఆవిడ టిఫిన్ డ్రెస్ చేసి ఫ్రెష్ అయ్యి అలా స్నాన్ చేసి వచ్చారు టిఫిన్ కూడా ఇంకా చేయలేదండి వాళ్ళకి ఐడి డ్రీమ్ మీడియాకి మా చెంది ఏటీచర్ ఈవెంట్స్ తరఫున ఎస్డీడి కన్స్ట్రక్షన్ తరపున పేరు పేరిన ధన్యవాదాలండి మన కెమెరామ్యాన్ పేరండి బాలకి బాలకృష్ణ బాలకిషోర్ కెమెరామ్యాన్కు కూడా పేరు పేరున ధన్యవాదాలు అండి థ్యాంక్ యూ అండి ఎస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆలోచన కళ్ళల్లో ఆనందం అనేది అంటే చెప్పలేనంతగా ఉంది ఒక్కొక్కరికి ఎంతసేపట్లో వస్తారు ఇంకా అయిందయింది టైం ఎయిట్ అయింది ఎయిట్ థర్టీ అవుతుంది ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది నైన్ నైన్ అవుతుంది ఇంకెంత ఇంకెంతసేపు కళ్యాణ్ ఎంత బ్యా ఎంత తొందరగా చూస్తాము అనే ఆకాంక్షతోటైతే ఎదురు చూస్తున్నారు పెద్దైనా చెప్పండి మీదే ఊరు మాది సుందరపేట కళ్యాణ్ గారికి నా మాకు బాబు అవుతాడు అమ్మ తమ్ముడు కొడుకు వస్తున్నాడు కదా వస్తాను మూడు రోజులు పెట్టి ఎదురు చూస్తాను అమ్మ మూడు రోజులు పెట్టి ఇంకా రాలేదు రాత్ర కలలు కంటాను అయితే విజయనగరం జిల్లా బోగపుర సుందరపేట గ్రామం అమ్మ మారుమోగిపో విజయనగర పైతీలం పండుగలైతే ఇవాళ అలా జరుగుతాం ఎంత జనాభాలో మేము ఇప్పుడు చూడలేదమ్మా మా ఊర్లో నూట ఇరవై నూట ఇరవై గడప మాది నూట ఇరవై గడప అమ్మ ఎంత ప్రజలు వస్తాడని మేము ఎప్పుడు ఊహించలేదమ్మా మా ఊరికి ఇప్పుడు కూడా ఎంత జనం రాలేదమ్మా అదే చెప్తున్నాం కదా మనకు అందరికీ తెలిసిందే డిస్కస్ చేసుకున్నాం చాలాసార్లు ఒక కామన్ మ్యాన్గా అంటే ఒక మారుమూల ప్రాంతానికి చెందినటువంటి సాధారణ కుటుంబంలో మధ్యతరగతి కుటుంబం చెందినటువంటి కళ్యాణ్ పడాల అది ఒక మూడు నెలల ముందు వరకు ఇప్పుడు సెలబ్రిటీ కళ్యాణ్ అయిపోయాడు ఎందుకంటే కళ్యాణ్ గారితో ఫొటోస్ కోసం చాలామంది ఫ్యాన్స్ వెయిటింగ్ అదేవిధంగా ఇక్కడ ఎక్కడైతే డయాస్ని ఏర్పాటు చేస్తారో ఇక్కడికి వచ్చిన తర్వాత కన్నులారా తని తీరా చూసి ఎందుకు చాలా మంది వెయిట్ చేస్తున్నారు సో పెద్ద పెద్ద పోస్టర్స్ తో బెలూన్స్ తో చూసారు కదా ఎంత బాగా సర్వాంగ సుందరంగా కూడా ఇక్కడ అంతా అరేంజ్ చేశారు మరి కాసేపట్లో రాబోతున్న బిగ్ బాస్ సీజన్ నైన్ విన్నర్ కళ్యాణ పడాల గారి గురించి అయితే మాత్రం వేయి కన్నులతో ఎదురు చూస్తున్నట్టయితే ఇక్కడ పరిస్థితి కనిపిస్తా ఉంది కెమెరా పర్సన్ బాలకిషోర్ పద్మ మీడియా విజయనగరం